హాయ్ ఫ్రెండ్స్, నేను మారి.
హాయ్ ఫ్రెండ్స్, నేను షేరి విహారీ.
చలో ఈరోజు మన టాపిక్ శ్రీకృష్ణదేవరాయలు గారి పరిపాలనలో విజయనగరం సామ్రాజ్యమైన రెండవ రాజధానిలోని చంద్రగిరిలోని శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన మొట్టమొదటి శివాలయాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
కట్టించిన
కానీ ఇక్కడ శివుడు లేడు. శివుని ఎత్తుకొని వెళ్ళి ధ్వంసం చేసడం వల్ల బ్రిటిష్ వాళ్ళు ఆ శివాలయాన్ని చంద్రగిరి ఫోర్ట్లో పెట్టారు. మీరు ఆ శివలింగాన్ని చూడాలంటే మా ప్రీవియస్ వీడియోని చంద్రగిరి ఫోర్ట్ వీడియో చూడండి.
ఖచ్చితంగా చూడాలి.
కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe our channel Chalo Vihari.
చూసారంటే మీకు ఇక్కడ ఏముందో తెలిసిపోద్ది.
పదండి, మీకు గుళ్ళు మొత్తం చూపిస్తాను. చూసారు ఇక్కడ మొత్తం ఆర్చ్ సూపర్ ఉన్నాయి ఇక్కడ అవన్నీ. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి లోపల, నేను అవన్నీ చూపిస్తాను పదండి. కానీ ఫస్ట్ థింగ్ ఈ గుడి మొత్తం వాటర్లోనే ఉంది, ఎందుకంటే వర్షం పడింది కదా,
వాటర్లోనే ఉంది, మొత్తం వాటర్తో నిండిపోయింది. మీరు ఇక్కడికి వచ్చి చూసారంటే మొత్తం ఏముంటుందో తెలిసిపోద్ది.
వర్షం పడింది.
ఇక్కడ దేవుడైతే లేడు, కానీ మీకు ఇక్కడ మంచి వ్యూ అయితే లభిస్తుంది.
సరే, మేము గుళ్ళోకి వెళ్తున్నాం. ఓకే గైస్, గుళ్ళోకి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మీకు తమ్లైన్ చూడంగానే అర్థమైపోతుంది, ఇక్కడే వజ్రాలు దొరికే శివాలయం. ఇది ఎక్కడుందా అనేది మీకు ప్లేస్ తెలియాలంటే ఖచ్చితంగా మా వీడియో పూర్తిగా చూడాలి మీరు. యాక్చువల్లీ ఇక్కడ వజ్రాలు ఎలా దొరికేవి అన్నది నేను చెప్తాను. ఈ గుడికి మీరు వెళ్ళాలంటే వాటర్లోనే వెళ్ళాలి, అందుకే మీరు వేసవిలో వెళ్ళండి, బాగుంటుంది. మొన్న నివర్ తుఫాన్ వచ్చింది కదా, అప్పుడు వెళ్ళాము మేము, అందుకే మొత్తం వాటర్ ఉంది. గుడి లోపల అయితే దేవుడు లేడు. ఇది కూడా మంచినీళ్ళ బావి, అదంతా నీట్గా ఉంటుంది. వ్యూ ఫొటోస్ తీసుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఇంకా మనం ఈ గుడి విషయానికి వస్తే ఇది చంద్రగిరిలో ఉంటుంది ఈ గుడి. ఆ చంద్రగిరిలో కోట ఉంటుంది కదా, కోట పక్కనే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. కోట బ్యాక్ సైడ్ ఈ గుడి ఉంటుంది. మనం ఇప్పుడు కావాలంటే నేను గుళ్ళోకి మొత్తం వెళ్ళి చూపిస్తాను. వాటర్లోనే వెళ్ళాలి. అటు సైడ్ ముఖద్వారం ఉంది, ఆ ముఖద్వారం నుంచి వెళ్ళాలి. నేను వెళ్తాను అక్కడికి లోపలికి కూడా. వచ్చారు చాలామంది సందర్శకులు చూడడానికి ఇక్కడికి. ఇక్కడ అంతే ఏం చెప్పాను, వజ్రాలు దొరికే శివాలయం అని చెప్పాను. ఇక్కడ వజ్రాలు ఎలా దొరికేవారంటే, ఇది మన విజయనగర రాజధానికి రెండవ రాజధాని ఇది మొత్తం విజయనగర సామ్రాజ్యానికే. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారి కోట ఉంది కదా, మొత్తం అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు విజయనగరానికి ఇది రెండవ రాజధాని. అలా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ గుడిలో వజ్రాల సంత జరిపేవారంట. అంటే వజ్రాలను, వైడూర్యాలను, బంగారాలను రాసులుగా పోసి ఇక్కడ విక్రయించేవారంట. అర్థమవుతుందా మీకు? రాసులుగా పోసి ఇక్కడ విక్రయించేవారంట వజ్రాలని. అది తెలుసుకొని మేము కూడా వచ్చాం ఇక్కడికి. అది మొత్తం ఎక్కడ జరిగేవారని చెప్పి. కానీ మొత్తం వాటరే అబ్బా, వాటర్లోనే వెళ్ళాలి, లేదంటే అటు సైడ్ దూకాలి. ఎందుకులే అని ఇటే వెళ్తున్నాం వాటర్లోనే. అక్కడికి వెళ్తున్నాం రండి మీరు కూడా, చూపిస్తాను నీట్గా. వాడు శరణ్ కూడా పడుతుండే. నా జోబులో అయితే ఫోన్లు మొత్తం ప్యాంట్ అంతా తడిసిపోయింది. ఇంకా ఫోను, పవర్ బ్యాంకు అన్నీ జోబులోనే ఉన్నాయి. వెళ్తున్నాం అక్కడికి. అలాగే వాటర్లో వాటర్ అయితే పర్లే బాగానే ఉన్నాయి, ఎందుకంటే వర్షం వాటరే కదా, మొత్తం వెళ్ళిపోయి ఫ్లోలో కొన్ని నిలిచిపోయి చాలా డౌన్కి ఉంటుంది టెంపుల్. ఇలా పైనుంచి చూడడానికి అదే చంద్రగిరి కోట.
ఇక్కడ ధ్వజస్తంభం ఉండింది, దాన్ని కూల్చేశారు. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు దేవుణ్ణి ఎత్తుకు వెళ్ళిపోయారు, కూల్చేశారు. అదే మమ్మదేయులు. ఇక్కడ ఉండే శివాలయం మీరు చూడాలంటే నేను నా ప్రీవియస్ వీడియో చూసారనుకోండి, మ్యూజియంది పెట్టా, అందులో చూపిస్తా ఇక్కడ ఉన్న శివాలయం ఎక్కడ ఉండిందని. ఈ వాటర్ని శ్రీకృష్ణదేవరాయలు గారు రాజుకి రాణికి సప్లై చేసేవారంట తాగడానికి. ఇక్కడ ఎవరో వినాయకుడి బొమ్మని ముద్రించారు రాయిపోయినా. మీకు వీడియోలో చూస్తే ఇట్లా ఉంది కానీ డైరెక్ట్గా వచ్చి చూడాలబ్బా, ఏమన్నా కళాఖండమా, అరిపించేస్తారు అసలుకి. చూస్తున్నారు కదా డిజైన్ ఏం వెక్కారు చూడు, అసలు మీకు ఒక రాయి మొత్తం ఒకే రాయిలో ఉన్నట్లు ఉంటుంది. వచ్చి టెక్స్చర్ ఇట్లా చేయి తాకితే ఆ ఫీలే వేరు అసలు. ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఫోటోలు సూపర్గా వచ్చాయి. అటు సైడ్ మీరు ఎప్పుడైనా చంద్రగిరికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ గుడికి వచ్చి వెళ్ళండి. నేను వెళ్తున్నాను లోపలికి. ఇక్కడ చూసారా నందిని కూడా పగలగొట్టేశారు ఇక్కడ. I mean అది హెడ్ లేదు నందికి. నేను కావాలంటే లోపల కూడా చూపిస్తా, లోపల దేవుళ్ళు లేరు. ఇక్కడ బీగాలు వేసేసారు బయట గడికి, కాబట్టి ఓపెన్ కాలేదు. నేను జస్ట్ ట్రై చేస్తాను ఎంతవరకు ఫోన్ పోగలదో అంతా చూపిస్తాను. చూస్తారు కదా మొత్తం ఎంటీ, వాటర్ కూడా ఏం లైట్గా అక్కడ ఏదో వాటర్ కారుతున్నట్లుంది. గుడి మొత్తం ఖాళీ, దేవుడిని ఎత్తుకెళ్ళారు. సైడ్ పక్కన ఏదో టెంపుల్ ఉందబ్బా, ఏం టెంపుల్ అని తెలీదు, చూపిస్తాను అది కూడా. చూసారు కదా ఏమన్నా డిజైనా సూపర్ చేశారు చూడు. అప్పట్లో రాజులు అదే పనిగా కట్టించారు వాళ్ళు. మన రాజధానిలోనే మొట్టమొదటి శివాలయం కదా, అందుకనే సూపర్గా దాన్ని బాగా నీట్గా కూర్చొని చేపించారు. పైన చూస్తారా మొత్తం సున్నం రాయే చూడండి. ఆ కోటకైతే ఏది వాడారో అదే వాడారు ఇక్కడ ఈ గుడిని కట్టడానికి కూడా. నీట్గా చూడండి. అదే ఇందాక చెప్పాను కదా పక్కన కూడా గుడి ఉందని, అక్కడ కూడా మొత్తం వాటర్లోనే ఉంది. వాటర్లో దిగాలంటేనే భయం వేస్తుంది, ఎందుకు ఏం పాములు పడి ఉంటాయని, కానీ ఏమీ లేవు. మేము దిగాము, మొత్తం గడ్డి ఉండడం వల్ల అలా అనిపించింది అంతే. మళ్ళీ దిగాం, ఇప్పుడు వెళ్తున్నాము అక్కడికే, చూపిస్తాను ఒక్క సెకండ్. అంటే ఫోన్ పెట్టుకోవాలి కదా, చరణ్ గడు అక్కడెక్కడ ఉన్నాడు, వాడు రాగానే ఫోన్ ఇచ్చి దిగాలి. ఇంకా దూకామనుకో పడిపోతుంది వాటర్ లేక దూకగానే. ఎందుకు రిస్క్. వాడిని వచ్చి ఫోన్ తీసుకోవాలంటే వాడు అలాగే వెళ్తున్నాడు. ఇప్పుడు చూసారు కదా, ఇది ఏంటి అనేది తెలియట్లేదు అనమాట. అందుకే లోపలికి వెళ్ళి చూద్దాం అంటే ఇక్కడ కూడా దేవుడు లేడు, ఇది కూడా ఎంటీనే. కానీ బయట మాత్రం అక్కడ ఏదో దేవుడి బొమ్మ కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే శివుడు మళ్ళీ ఒక చిన్న పిల్ల టైప్ ఏదో ఉంది. ఇటు సైడ్ ఒక అమ్మవారు అని అనుకుంటా, క్యారెక్టర్ తెలియట్లేదు కరెక్ట్గా, మీరే చెప్పండి, నాకైతే తెలియట్లేదు, కామెంట్ చేయండి. నాకు తెలిసిందంటే అక్కడ శివుడు, ఒక ఆడామె, ఒక చిన్న పిల్లాడు, ముగ్గురు ఉన్నారు. చూసాను శివుడిది అయితే సూపర్గా ఉంది అబ్బా పిక్. ఇది లోపలికి వచ్చాము, అదే లోపల చూస్తే ఏం లేదు, ఖాళీ. అందుకే తెలియట్లేదు ఇది ఏం దేవుడి గుడి అని చెప్పేసి. నేను బయట చూపిస్తా, మీకు ఏమన్నా తెలిసింటే ఆ చంద్రగిరి లోకల్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి, ఇది ఏ దేవుడి గుడి అని చెప్పేసి. వస్తున్నారు కదా, ఏంటి ఏం లేదు లోపల, మొత్తం రాతి కట్టడమే చూడండి. కింద కూడా ఫ్లోరింగ్తో సహా పెద్ద పెద్ద రాళ్ళు. ఇక్కడ చూసారా, అటు సైడ్ ఇటు సైడ్ చిన్న శిలలు చెక్కారు ఒక రాతి పైనే. క్లీన్గా నీట్గా ఉన్నది వర్క్ అయితే సూపర్ ఉంది. ఇటు సైడ్ చూడండి ఇప్పుడు, ఇది ఏమంటారు దాన్ని చూస్తున్నారు కదా, అదిగో మీకేమైనా తెలుస్తుందా? క్లీన్గా చూసి చెప్పండి. నాకైతే శివుడు అనేది క్లారిటీ ఉంది. పక్కన ఇటు సైడ్ చిన్నపిల్లాడు, ఇటు సైడ్ ఎవరు అమ్మవారు ఉన్నారు. అటు సైడ్ వెళ్దాం అనుకున్నాం కానీ వాటర్ చూసారా, నాకే భయం వేసింది వాటర్లోకి వెళ్ళాలంటే. అందుకే ఇటు సైడ్ నుంచే చూపిస్తున్నా. మరి లోతున్నట్టున్నా ఆడ, అందుకే ఎందుకులే రిస్క్.
మీకు కానీ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి
అండ్ కామెంట్ చేయండి. Don't forget to subscribe.
Chalo Vihari.
Bye guys. మీకు ఇలాంటి ఇంకా పురాతనమైన వీడియోస్, గుళ్ళు, దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అవ్వండి.
సార్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి.
చెప్పాను కదా చంద్రగిరి కోట, మీరు ఎప్పుడైనా ఈ గుడికి రావాలంటే చంద్రగిరి కోటకు వస్తే చంద్రగిరి కోట ఆపోజిట్లో ఈ గుడి ఉంటుంది, వచ్చి ఖచ్చితంగా చూసేయాలండి చంద్రగిరి కోట వస్తే.
పక్కన రైట్ సైడ్లోనే ఉంటుంది మీకోసం ఈ గుడి.
Okay guys, bye.